శ్రీ గురుభ్యో నమః. శ్రీమద్భాగవతమునకు మాస్టారు ప్రసాదించిన వివరణను చెప్పుకుంటూ ఉన్నాము. అందులో భాగంగా భూమి లోపల ఉండేటువంటి లోకములు అధోలోకములు అంటున్నాము. ఆ లోకముల గురించి చెప్పుకుంటూ ఉన్నామండి. అతలము అంటే లోకము గురించి చెప్పుకున్నాము. ఆ తర్వాత వితలము అనే లోకము, ఆ తర్వాత సుతలము అనే లోకము గురించి చెప్పుకుంటూ ఉన్నామండి. సుతలము అను లోకమున bali chakravarthi నివసించుచుండును. అతడు మహాపుణ్యాత్ముడు. అతని నుండి స్వర్గ సంపదలు అపహరించి ఇంద్రుని కొసగి సంతోషపెట్టుటకై విష్ణుమూర్తి అతిథి గర్భమున వామనుడై పుట్టెను. అంటే ఈ లోకానికి అధిపతి ఎవరు? సుతలము అనేటువంటి లోకమునకు ఆ లోకంలో నివసిస్తున్నాడు bali chakravarthi అంటూ ఆ bali chakravarthi కథ అందులో అంతరార్థము చెబుతూ ఉన్నారండి. విష్ణుమూర్తి అతిథి గర్భమున వామనుడై పుట్టెను. ఎందుకని పుట్టాడు? ఆ bali chakravarthi నుండి స్వర్గ సంపదలు అపహరించి ఇంద్రుడికి ఇవ్వటానికై పుట్టాట. త్రివిక్రముడై మూడు లోకములను ఆక్రమించెను. అయినను బలి బాధపడలేదు. కనుక విష్ణుమూర్తి స్వయముగా అతనికి ఇంద్రత్వమొసగెను. ఇతడు ఎప్పుడునూ పుణ్యకర్మలు ఆచరించుచుండును. శ్రీహరి పాదపద్మములు అర్చించు అభిలాష విడవకుండును. ఇతడు భూదానము చేయునప్పుడు వామనుని కేవల బ్రహ్మచారి అని తలపక సకల భూతాంతర్యామిగా తలచి ధారాదత్తము చేసెను. మనకి తెలుసండి, 3 అడుగుల నేల దానం చేశాడు bali chakravarthi. అయితే కేవలము ఒక బ్రహ్మచారికి నేను దానం చేస్తున్నాను అని అనుకోలేట. సకల భూతాంతర్యామిగా తలచి ధారాదత్తము చేసెను. అంతర్యామి, అంతటా నిండి ఉన్నటువంటి భగవంతుడికి నేను దానం చేస్తున్నాను అని తలచి ధారాదత్తం చేశాట. అందువల్ల ఏమైంది? కనుక వెంటనే శ్రీహరి త్రివిక్రముడై దర్శనమిచ్చెను. తనదియగు సమస్తమును అపహరించి తాను మిగులునట్లు చేసెను. దానికి మోక్షమే ఫలమయ్యెను. ఇతడు ఎచ్చట ఉన్నను అచ్చట మోక్షలోకము సాక్షాత్కరించి ఉండును. పైలోకముల వారికి కూడా మోక్షమనున్నది కంటికి కనపడదు కదా. ఇట్టి వ్యామోహములు తీరిన bali chakravarthi ని అధోలోకమున ఉంచెను. అంతర్యామిని చూచువారికి అంతర్యామి లోకమే కాని ఇతర లోకములు ఉండదు. అంటే అంతటా భగవంతుణ్ణి చూసేటువంటి వాళ్ళకి ఇంకా ఎక్కడ చూసినా భగవంతుడే, వేరే లోకమే ఉంటుంది, వేరే కథ ఉంటుంది, ఉండదు.
లోకముల భేదములు, లేత ముదుళ్ళు, మంచి చెడ్డలు వివేకించుకొనివానికి ఆలోకములే ఉండును కానీ అంతర్యామి ఉండడు. తుమ్ము దగ్గు ఆవులింత కలిగినప్పుడు కానీ, కాలుజారుట పడుట కలిగినప్పుడు కానీ భగవంతుని నామస్మరణ చేయగల అంతర్యామి బుద్ధి కావలెను. అందువల్లే చూడండి, మన పెద్దవాళ్ళు ఎక్కడ తుమ్ము కలిగినా కూడా ఆవలింత కలిగినా కూడా నామస్మరణ చేస్తారు, భగవంతుడి నామస్మరణ చేస్తారు. కాలు దారట పడ్డప్పుడు భగవంతుడి నామస్మరణ చేస్తారు. అలాంటి అంతర్యామి బుద్ధి కావలెను అంటున్నారు. అది కలవాడు మాత్రమే కర్మబంధముల నుండి విడివడి జ్ఞానస్వరూపుడగును. అట్టి వాసుదేవుడు ఆత్మజ్ఞానమును ఇచ్చి భక్తులను పోషించునే కాని ఐహిక భోగభాగ్యములను ఎట్లొసగునని భావింపరాదు. కనుక అలాంటి వాసుదేవుడు ఆత్మజ్ఞానాన్ని ఇస్తాడు, భక్తులను పోషిస్తాడే కానీ ఐహిక భోగభాగ్యాలను ఎట్లొస్తాడు అని అనుకోకూడదు. అతడు పూర్వము బలిచక్రవర్తిని ఎందులకు యాచించెను? బలిచక్రవర్తిని వామనుడు యాచించాడని ఎందుకని? ఇంద్రునికిచ్చుటకు అని మనం అందరం వెంటనే సమాధానం చెబుతాం. కానీ అది కాదటండి, ఇంద్రునికిచ్చుటకు కాదు, బలిని సమస్త సంపదల నుండి వేరు చేసి తన్ను తానుగా నిలబెట్టుట. అదండి, ఆ బలిని ఈ సంపదల నుండి వేరు చేయాలి. అప్పుడు ఏమవుతాడు? తనను తానుగా తన్ను తానుగా నిలబడతాడు. అట్లు నిలబెట్టబడినప్పుడు మనస్సు ఎట్లు పనిచేయవలేనో అదే నిజమైన పరీక్ష. అన్ని సంపదలు వెళ్ళిపోయినాయి, తనను తానుగా నిలబడ్డాడు. అప్పుడు మనస్సు ఎలా పనిచేస్తుంది? అదండి పరీక్ష. తానొక్కడే మిగులునట్లుగా సంపదలను హరించి వరుణపాశములతో బంధించినప్పుడు బలీంద్రుడు ఏమనెనో వినుము. అందువల్ల సంపదలన్నీ పోయినాయి, వరుణ పాశములతో బంధించబడ్డాడు. ఇప్పుడు బలేమన్నాడు? అది వింటే మనకు అర్థమవుతుంది అంటున్నారు. దేని ఎందును కోరిక లేకుండుట భగవంతుని లక్షణమని ఇప్పటికి తెలుసుకొంటిని. బలి చక్రవర్తి అంటున్నాడు చూడండి, అయ్యా దేని మీద కోరిక లేకపోవటం ఇది భగవంతుడి లక్షణం అని ఇప్పటికి తెలుసుకున్నా. ఇంద్రాది దేవతలు ఏ కారణము చేత దేవుడు కాలేకపోయిరి? ఇంద్రుని తమ్మునిగా పుట్టినను వామనుడే దేవుడెందుకయ్యను? అదితి సంతతే కదండి అందరూ, ఇంద్రాది దేవతలు కూడా అదితి సంతతే, ఈ వామనుడు కూడా అదితి సంతతే. మరి ఇంద్రాది దేవతలేమో దేవుళ్ళు కాలేదు, కానీ ఈ వామనుడు ఇంద్రుని తమ్మునిగా పుట్టినను వామనుడే దేవుడెందుకయ్యను? ఇంద్రాదులు స్వర్గమును కోరి ప్రార్థించిరి. ఇంద్రాదులకు కోరికలున్నాయి, స్వర్గాన్ని కోరి ప్రార్థించారు వాళ్ళు. వామనుడో ఆయనకేం కోరికలున్నాయి? కనుక లేవు. కనుక కోరికలు లేకుండుట భగవంతుడి లక్షణము అంటున్నారు.
కనుక దేవతలయ్యు దేవుడు కాలేకపోయిరి. వామనునకు కోరికయే లేదు, ఇంద్రుడు కోరినని యాచించెను. మరి యాచించాడు కదండి అంటే ఆయనకేం కోరిక లేదు, ఆయన కోసం ఆయన యాచించలా, ఇంద్రుడు కోరాడు, ఇంద్రుడి కోసమని యాచించాడు. తనకేమియూ లేనివాడే సమస్తము తానగును. చూడుడు, కాలమునందు సమస్తము పుట్టుచున్నది, అందేదియు కాలముకు అక్కరలేదు. కాలము భగవత్ స్వరూపమండి. ఉదాహరణకి కాలం తీసుకుందాం. ఆ కాలం అంటే భగవంతుడేగా. కాలంలో అన్నీ పుడుతూ ఉన్నాయి, అయినా సరే ఆ కాలానికి ఏమీ అక్కర్లా. మానవులు మన్వంతరములు కాలములోని భాగములే కదా. మానవులు మన్వంతరాలు ఇవన్నీ కాలంలో భాగాలే కదండి. అట్లని కాలము మన్వంతరాధిపత్యము కోరుచున్నదా? పూర్వము మా తాత ప్రహ్లాదుని చూచి ఈ వామనుడే నృసింహరూపము పొందినప్పుడు నీకేమి కావాలనని ప్రశ్నించెను. ప్రహ్లాద చరిత్ర, ప్రహ్లాదుడు అవతారంలోకి వెళ్తున్నారండి. ప్రహ్లాదుడుని నరసింహస్వామి అడుగుతాడు, ఏమయ్యా కోరుకోవయ్యా నేను ఇస్తానంటాడు. అప్పుడు ప్రహ్లాదుడు నాకేం అవసరం అయ్యా, నాకేం అక్కర్లేదంటాడు. ఏ కోరికలు లేని స్థితి అంటే ఏది కోరుకోవాలని బుద్ధి పుట్టకూడదయ్యా నాకు, అట్లాంటి స్థితి నివ్వు అని అడుగుతాడండి ప్రహ్లాదుడు. ఆ సందర్భం ఇక్కడ చెప్తూ ఉన్నాడు bali chakravarthi. మా తాత ప్రహ్లాదుడిని చూచి ఈ వామనుడే నృసింహరూపము పొందినప్పుడు ఏమి కావాలని ప్రశ్నించాడు. లోకత్రయాధిపత్యమును ఇమ్మందువా అయ్యా, లోకత్రయాధిపత్యం ఇస్తాను తీసుకుంటావా అని అడిగాడు. అప్పుడు ఈ దేవుని యాజ్ఞ శిరసావహించి కూడా మా తాత ఏమని కోరెను? తండ్రి రాజ్యము తనకిమ్మని కోరలేదు, భగవంతుని సేవ నిరంతరము చేయుటకు అవకాశమిప్పింపుమని కోరెను. నిరంతరం భగవత్ సేవ చెయ్యాలయ్యా, నాకు ఇంకేం వద్దని కోరాడు. దానితో అతని జన్మ చరితార్థమైనది. భగవంతుడు ప్రహ్లాదునే కాక హిరణ్యకశిపుని కూడా అనుగ్రహించి తన తేజస్సుగా స్వీకరించెను. ఇట్లు పలికిన bali chakravarthi ఇంటి ద్వారమున నారాయణుడు శంఖచక్ర గదాపాణి అయి కాపుగా ఉన్నాడు. అతడు తనవారుగా శరణుజొచ్చి వారి యందు జాలిపడి ఏది అయినా చేయవచ్చును. ఒకమారు రావణుడు bali chakravarthi శాసనము ఉల్లంఘించి పాతాళముపై దండెత్తుటకు వచ్చెను. బలి ఇంటి ద్వారము కడ కాపున ఉన్న నారాయణుడు పాదాంగుష్ఠముతో నెట్టెను. bali chakravarthi ఇంటికి నారాయణుడు కాపలా ఉన్నట్టండి, సాక్షాత్ Sreemannarayanudu. ఆయన ఈ రావణాసురుణ్ణి పాదాంగుష్టముతో నెట్టేట. రావణుడు 10,000 యోజనముల దూరమున పడెను. ఓ పరీక్ష నరేంద్ర, ఈ ప్రహ్లాదుని వారి వంశమును గూర్చిన వృత్తాంతమును ముందు ముందు సవిస్తరముగా వివరించెదను.
అంటే ఇంకా మనము ఆ ప్రహ్లాద చరిత్ర దగ్గరికి వెళ్ళలా Bhagavatham లో. కనుక సుఖయోగి ఏమంటున్నాడు, మళ్ళా నీకు తర్వాత సవిస్తరంగా చెబుతానయ్యా ఈ ప్రహ్లాద చరిత్ర గురించి అని అంటున్నాడు. ఇక్కడ మాస్టర్ చెప్తూ ఉన్నారండి, వివరణ చాలా ఇంపార్టెంట్ అండి. బలి అనగా బలవంతుడు. బలి అంటే అర్థం ఏంటి? బలవంతుడు. ఇతడు స్వాతిశయమునకు సంకేతము. స్వాతిశయము అంటున్నారు, దానికి సింబాలిక్ ఈ బలి. స్వాతిశయముతో అన్ని లోకములు గెలువవలెను అని అనిపించును. స్వాతిశయం అంటే ఏంటి? అంతా గెలవాలి అనేటువంటి బుద్ధి ఉందే, అదండి స్వాతిశయం. సద్గుణములు అభ్యసించినను తన అంతటి సద్గుణవంతుడు లేడనిపించును. భక్తిని అభ్యసించినను తన వంటి భక్తుడు లేడనిపించును. ఈ స్వాతిశయం ఉన్న వాళ్ళకి ఏమనిపిస్తుంది? ఉదాహరణకి వాడేదో వ్యాపారస్తుడు అనుకోండి, నా అంతటి వ్యాపారస్తుడు లేడు అని అనిపిస్తుందట. వాడేమన్నా భక్తుడు అనుకోండి, నా అటువంటి భక్తుడు లేడు అని అనిపిస్తుందట. అట్లా అనిపిస్తుందట. దానమిచ్చినను తన్ను మించిన దాత లేడనిపించును. ఈ విధముగా బలి అన్ని లోకములను జయించెను. అట్టివానికి తనది అను సమస్తము తొలగించినచో స్వాతిశయమునకు తాను తప్ప మరి ఏదియూ మిగలదు. కనుక స్వామి ఏం చేశాడండి? ఈ స్వాతిశయం పోవాలి. ఈ స్వాతిశయం పోవాలంటే నాది నాది అనేటువంటి అన్నీ కూడా తొలగిపోవాలి. అందువల్ల bali chakravarthi కి తనది అనేటువంటి సమస్తము తొలగించాడు. ఆయనకి ఏవో రాజ్యాలున్నాయి, అన్నిటినీ ఆక్రమించాడు కంటే దేవలోకము అన్నిటినీ ఆక్రమించి అన్నీ తనవి చేసుకున్నాడు కదా, ఇవన్నీ తొలగించాలి. అందువల్ల 3 అడుగుల నేల దానం అడిగాడండి. తనది అనేటువంటి సమస్తము తొలగిస్తే ఏమవుతుంది? అప్పుడు ఈ స్వాతిశయానికి అన్నీ నావి నావి అనుకోవటానికి ఇప్పుడు తాను తప్ప మరేది మిగలదు. ఇప్పుడు ఆయనకి అన్నీ ఆక్రమించినప్పుడు తాను తప్ప మరేది మిగలదు. కనుక తాను అంటే ఏంటి? భగవంతుడు. అది ఏ భగవంతుడు అంటే తనలో ఉన్న భగవంతుడు, తనే అయినటువంటి భగవంతుడు, ఆయన ఒక్కడే మిగులుతాడు. దానితో స్వాతిశయము త్రొక్కబడును. అటుపైన సమస్తమునకు అధిపతి అగును. స్వాతిశయం తొక్కబడితే ఏమవుతుందండి? ఇంకా భగవంతుడు తానుగా మిగులుతాడు, అంటే భగవంతుడిగా మిగులుతాడు. అప్పుడు ఏమవుతాడు? సమస్తమునకు అధిపతి అగును. వాని మనస్సే ఇంటి ద్వారము. అట్లాగ సమస్తమునకు అధిపతి అయినటువంటి వాడి మనస్సుందే, వాడి మనస్సు ఇంటి ద్వారము. అతని మనస్సే ఇంటి ద్వారం అంటే, ఆ ఇంటి ద్వారం అంటే అతని మీదకి రావణాసురుడు దండెత్తి వచ్చాడన్నారుగా, అతడు భగవంతుడే ఉండును కానీ స్వాతిశయం ఉండదు.
అట్టివాని మనస్సు దగ్గరకు పరదారాశక్తి మున్నగు రావణ లక్షణములు చేరలేవు అని అర్థము. భగవంతుడు ఇంటికి కాపలాగా ఉన్నాడు అంటే అర్థం ఏమిటంటే, అదిగో అన్నీ తొలగించుకొని తాను తప్ప వేరేది లేనటువంటి వాడు, భగవంతుడి తప్ప వేరేది లేనటువంటి వాడు, అటువంటి వాడి దగ్గరికి ఈ పరదారాశక్తి, ఈ రావణాసురుడి లక్షణాలు చేరతయ్యా? చేరవు. అదండి అర్థం ఇక్కడ. కనుక భూమి లోపలి పొరలు, ఆ లోకముల గురించి చెప్పుకుంటున్నాము. సుతలము అనేటువంటి లోకము, అందులో bali chakravarthi ఆ లోకానికి అధిపతి. ఆ bali chakravarthi కథ చెప్పుకున్నామండి. ఆ తర్వాత ఆ బలిరాజ్యమైన సుతలమునకు క్రిందుగా తలాతలమున్నది. దానికి అధిపతి మయుడు. అతడు అసుర పట్టణములను నిర్మించినవాడుగా ప్రసిద్ధి చెంది ఉన్నాడు. పూర్వము పరమేశ్వరుడు త్రిపురములను దగ్ధము చేయుటకై విష్ణుమూర్తిని తన బాణముగా ప్రయోగించెను. విష్ణువు మూడు పురములను దగ్ధము చేసెను. తన్ను శరణుజొచ్చిన మయుని కాపాడి తలాతలమునకు నిర్మాతగా ప్రతిష్ఠించెను. అప్పటి నుండి ఈ మయుడు నిర్భయుడై ఉన్నాడు. తలాతలమునకు దిగువగా మహాతలమున్నది. అచ్చట కద్రువ సంతతి అయిన సర్పములు పెక్కు శిరస్సులతో తిరుగుచుండును. అంటే ఇక్కడ మాస్టర్ చెప్తూ ఉన్నారండి, అంటే సర్పాలు తిరుగుతూ ఉన్నాయి ఆ లోకంలో అన్నారు కదండి. సర్పములనగా అధోలోకవాసులైన సూక్ష్మదేహ జీవులే కానీ పాములు కావు. సర్పాలంటే మనం వెంటనే పాములు అనుకుంటాము, కానీ కాదంటున్నారు మాస్టారు. మరి ఏమిటి? అధోలోకవాసులైన సూక్ష్మదేహ జీవులు. ఈ జీవులు రెక్కలతో కూడిన సర్పములై ఎగిరి భూలోకమును ఆరోహించునని చెప్పబడినది. వారే ఈ భూమిపై దేహములు ధరించిన జీవులకు అమృతత్వమును చేకూర్చుచున్నారు. అంకురశక్తిగా విత్తనములలోనికి, శుక్రలోక జీవులుగా భూలోకవాసుల దేహములలోనికి దిగివచ్చుచున్నారు. అందుండి శుక్రధాతువునందలి కణములుగా ఏర్పడి దేహములనబడు పురములను నిర్మించు మాయను ఉపదేశమందించుచున్నారు. పరమేశ్వరుడు ప్రళయమునకు అధిపతి, విష్ణువు స్థితికి అధిపతి. ప్రళయము కలుగవలెనన్నచో సృష్టికి స్థితి ఉండవలెను. ప్రళయము ఎప్పుడు కలుగుతుందండి? ఈ సృష్టి, ఈ సృష్టి తర్వాత స్థితి. ఆ స్థితి ఉన్నప్పుడేగా ప్రళయము. ఏదైనా ఉంటేనేగా దాన్ని మనం లయం చేసేది. ఏమి లేకుండా లయం ఏం చేస్తామండి?
కనుక ప్రళయము కలగవలెనన్నచో సృష్టికి స్థితి ఉండవలెను. కనుక విష్ణువునే బాణముగా ప్రయోగించెను. అటుపైన మూడు లోకముల నిర్మాణము గల త్రిపురములను దేహములను శివుడు నిత్యము దగ్ధము చేయుచున్నాడు. దేహదారులకు మృత్యుభీతి ఏర్పడినది. దాని నుండి నిర్భీతి కలుగుటకు శుక్రకణములు దిగివచ్చి జీవునకు పుత్రరూపమున కొత్త దేహము కల్పించుచున్నవి. అప్పటి నుండి ఇది తెలిసిన వారికి నిర్భీతి ఏర్పడుచున్నది. దేహమందు కూడా తలాతలము అనబడు అధోలోకమున ఈ సర్పములు శుక్ర రూపములుగా ఏర్పడుచున్నవి. దానికి దిగువ మహాతలమునందు ఈ సర్పములన్నీ కట్టలు కట్టుకొని తిరుగుచుండునట. అవి కామక్రోధపూరితములై ఉండును. అనగా దేహములయందు గుహ్యస్థానమున కామక్రోధాదులకు కారణములైన శక్తులున్నవి. మన దేహంలో ఆ గుహ్యస్థానంలో కామక్రోధాదులైనకు కారణమైనటువంటి శక్తులున్నాయండి. వాని సృష్టి ఈ భూగర్భమున మహాతలమునందు జరుగుచున్నది. మన దేహంలో ఈ కామక్రోధాదులకు కారణమైనటువంటి శక్తుల సృష్టి ఎక్కడ జరుగుతోంది? ఈ భూగర్భమున మహాతలమునందు జరుగుచున్నది అంటున్నారు. అందు కుహకుడు, తక్షకుడు, కాళీయుడు, సుషేనుడు మొదలగు సర్పరాజులు సూక్ష్మదేహములు కలిగి తిరుగుచుందురు. విష్ణుమూర్తి వాహనమైన గరుడుడన్నచో వారికి భయము. వారు దారాపుత్రులతో, మిత్రులతో, బంధువులతో సుఖపడుచున్నప్పుడు కూడా గరుడుని వలన భయము పోదు. ఉదయించుచున్న సూర్యునకు ఈ నాగలోక వాసులకును బద్ధ విరోధము. సూర్యుడంటే వీళ్ళకి బద్ధ విరోధం అంటండి. ఎవరికి? ఈ నాగలోక వాసులకి. ఎందుకని? సూర్యుడు అస్తమించిన వెనుక వీరందరూ రాత్రి జరుగుతున్న వైపున భూగర్భమునందు మేలుకొని ఉందురు. అంటే కదండి, సూర్యుడు అస్తమించిన వెనుక ఏమైతుందండి? చీకటి వస్తుంది. అంటే ఈ భూగోళాన్ని గనక మనం తీసుకుంటే ఒకవైపు చీకటి, ఒకవైపు వెలుగు కదండి. సూర్యుడున్న వైపేమో వెలుగు, సూర్యుడు లేని వైపేమో చీకటి. భూగర్భమునందు అంటే రాత్రి జరుగుతున్న వైపున భూగర్భనందు మేలుకొని ఉంటారట. కనుకనే పశ్చిమ దిక్కు కద్రువగా, తూర్పు దిక్కు వినతగా పనిచేయుచుండును.
సూర్యుడు వినతాసుతుడై ఊర్ధ్వగమనము చేయును. సూర్యాస్తమయ సమయమున చీకటులే సర్వలోక ప్రజ్ఞలై తలెత్తును. అందు చీకటల నుండి పుట్టిన సర్పములు కన్నములలో వసించును. వానికి మూలమైన నాగలోకవాసులు భూగర్భమున చీకటి వైపున సంచరించుచుందురు. అహోరాత్ర గమనమున జ్యోతిర్మయమైన అండము నుండి సూర్యుడు గరుత్మంతుడై ఉదయించును. తమోమయమైన రాత్రి భాగపు టండమున చీకటులు సర్పములై సంచరించుచుండును. ఈ రెండింటి నుండియే జీవుల దేహమున ఊర్ధ్వగతి అధోగతి కలుగుచున్నవి. గరుడు శ్వాసరూపమున ఓంకారమును పరమాత్మను మూపునగుని వచ్చును. సర్పములు జీవిని దేహ నిర్మాణమునకై గర్భమున బంధించును. ఊర్ధ్వగతికి ప్రణమస్వరూపమైన ఆత్మజ్ఞానమును, అధోగతికి కామస్వరూపమైన గర్భధారణమును కారణములై ఉన్నవి. ఇట్లు సృష్టికి రెండు యానములు కల్పించుటలో సర్పములొక ప్రక్కను, గరుడు ఒక ప్రక్కను అధిదేవతలుగా పనిచేయుచున్నారు. ఈ సర్పములు, ఈ గరుడు వీళ్ళిద్దరూ అధిదేవతలు. ఒక పక్కేమో సర్పములు, ఒక పక్కేమో గరుడు. సృష్టికి రెండు యానములు కల్పించుటలో అన్నారండి. ఆ తర్వాత మహాతలము క్రింద రసాతలమున్నది. అచ్చట నివాత కవచులు, కాలకేయులు అనబడు దైత్యులను దానవులును కలరు. వారి రాజ్యము పేరు హిరణ్యపురము. మహాతలం గురించి చెప్పుకున్నాం. దాని కింద రసాతలం ఉన్నది. అచట దానవులు ఉన్నారండి, దైత్యులు దానవులు ఉన్నారు. వారి రాజ్యం పేరేంటండి? హిరణ్యపురము. వారు దేవతలకు శత్రువులు, మహాసాహసము కలవారు, చాలా ప్రతాపము కలవారు. అంతర్యామి తేజస్సునకు భయపడి వారందరూ ఈ లోకమున దాగి పుట్టలలోని పాముల వలె ఉన్నారు. ఇంద్రుని దూతి అగు సరమాదేవి అచట నుండి ఏవో మంత్రములు ఉచ్చరించుచుండును. ఇంద్రుని దూతటండి సరమాదేవి, ఆవిడ అక్కడుండి ఏవో మంత్రాలు ఉచ్చరిస్తూ ఉంటుందట. ఆ వాక్యములకు వారందరూ భయపడుచుందురు అంటున్నారు. ఇక్కడ మాస్టర్ చెప్తూ ఉన్నారండి, నివాత కవచులు అనగా గాలి దూరని కవచము కలవారు, కాలకేయులు అనగా కాలగతికి లెక్కలు కట్టువారు. ఈ రెండు విధముల జీవులను తమోమయులై భూగర్భమున వసించుచున్నారు.
అచట సరమ అనబడు ఆమె దేవతల కుక్క. అక్కడ సరమ అనేబడే ఆవిడంటే ఎవరండి? దేవతల కుక్క అంటున్నారు. ఆమె భూగర్భ ద్వారమునందు నిలబడి అధోలోక తమోమయ జీవులు ఊర్ధ్వలోకములకు ప్రసరింపకుండా కాపాడుచుండును. కనుక ఆమె ఇంద్రుని దూతిగా వర్ణింపబడినది. ఊర్ధ్వలోకములకు అధోలోకములకు చరించుచుండు ప్రజ్ఞ అని అర్థము. ఏమిటండి? ఊర్ధ్వలోకములకు అధోలోకములకు చరించేటువంటి ప్రజ్ఞటండి. మన దేహముల యందు ఈమె మూలాధారము ప్రదేశము నుండి వాక్కునుచ్చరించుచు ప్రథమ ప్రయత్నమైన మంత్రముగా పనిచేయుచుండును. ఉచ్చరించబడిన సంకల్పరూపమైన ప్రయత్నము మనలను అజ్ఞాత ప్రజ్ఞ నుండి జ్ఞాత ప్రజ్ఞకు కొని తెచ్చును. దానితో నాదమేర్పడి చైతన్యము వెలుగుగా ప్రస్తారము చేయబడును. తత్ఫలితముగా వైఖరి వాక్కు, అక్షరపంక్తి, పదములు, అర్థములు మున్నగు వెలుగుల లోకములలోనికి జీవుడు మేల్కొనును. దీనికి మూలమైన భూగర్భ లోకమే రసాతలము అంటున్నారండి. అది రసాతలము. ఆ రసాతలము దిగువ పాతాళము ఉన్నదండి. ఆ పాతాళము గురించి రేపటి రోజున చెప్పుకుందాము అని సవినయంగా మనవి చేసుకుంటూ స్వస్తి. వాసుదేవా.